ఏలూరు అగ్రహారంలోని శ్రీ రామకోటి ప్రాంగణంలో రామకోటి మహోత్సవాలు పురస్కరించుకుని మహాశివరాత్రి సందర్భంగా ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి రుద్రాభిషేకం, బిల్వార్చన కార్యక్రమాలు శ్రీపురం ఆర్వి సుబ్రహ్మణ్యం దంపతులచే నిర్వహించగా, సాయంత్రం నగర ప్రముఖులు పైడి భీమేశ్వరరావు దంపతులచే శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా శివనామ స్మరణలతో మారుమ్రోగించారు. ఈ కార్యక్రమాలను రామకోటి ఉత్సవ కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ పర్యవేక్షించగా సభ్యులు సహకరించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వేదాశిబాబు గారు 100 రూపాయలు.
ఏదో ముందే వచ్చాడు, వచ్చాడు బిగినావాలా చాలా ఉంది వచ్చాడు భీమేశ్వర గారు చూడండి చూడండి వచ్చాడు అయ్యాను లేకపోతే అక్కడ ఉంటుందాము.
దేవుడి మహర్షి కొరకు
ఏం లేదండి, అటే వెళ్ళిపోండి. అటే అదిగోండి, అటే ఉన్నాయి కవర్లో ఏముండవు.
కళ్యాణ స్వామిని దర్శించుకొని అక్షంతలు వేయించుకొని కానుకలు ఇక్కడ ఇవ్వవలను. కౌండస్ల గోత్రం రాము విజయలక్ష్మి గారు 50 రూపాయలు. రూపాయలు.